B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న "ఆడుదాం ఆంధ్ర" కార్యక్రమంలో విడవలూరు మండల ఎంపీడీఓ కార్యాలయంలో విడవలూరు మండలంలో పలు గ్రామ సచివాలయాలకు క్రీడా కిట్లను ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు, మండల కన్వీనర్ బెజవాడ గోవర్ధన్ రెడ్డి, కొండ్ల అచ్యుతరెడ్డి, కాటంరెడ్డి నవీన్ రెడ్డి, ఓగో నాగేశ్వరరావు, మండలంలోని సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ, ఎంపీపీ, ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తర్వాత చెప్పు, తర్వాత చెప్పు. పార్లపల్లి పడిపోతాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆడుదాం ఆంధ్రాతో అని గ్రామీణ క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి అందరూ కూడా ఈ క్రీడల్లో భాగస్వాములై అన్ని విధాల అన్ని పోటీల్లో ముందుండాలని చెప్పేసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియలో తొంభై ఒక్క లక్షల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఆరు మంది రిజిస్టర్ అయినారు. అందులో జెంట్స్ వచ్చేసి యాభై లక్షల తొంభై ఏడు వేల నూట ఎనభై ఐదు మంది, స్త్రీలు వచ్చేసి నలభై లక్షల ముప్పై ఒక వేల ఆరు వందల డెబ్బై ఆరు మంది. ఆడపిల్లలు సైతం ఉత్సాహంగా ఈ కార్య ఈ క్రీడల్లో పాల్గొనేందుకు అందరూ కూడా సహకరించాలి, ప్రయత్నం చేయాలి. డిసెంబర్ పదిహేను నుంచి ఫిబ్రవరి మూడు వరకు ఈ కార్యక్రమంకి శ్రీకారం చుట్టారు ముఖ్యమంత్రి గారు. కానీ కొన్ని జిల్లాల్లో వర్షాలు పడి ఈ ప్లే గ్రౌండ్స్లో నీళ్లున్న దానివల్ల వాయిదా వేశారు. ఇంకా డేట్ ఇవ్వలేదు. ఈరోజే ఎంపీడీఓస్కి అందరికి కూడా మెసేజ్ వచ్చింది విజయవాడ నుంచి. వేరు ఐదు వేరు వేరు దశల్లో ప్రారంభమవుతాయి. ఆ డేట్స్ కూడా మళ్ళీ ఇస్తారు. దాదాపు దీనికి ముఖ్యమంత్రి గారు వంద కోట్లు రిలీజ్ చేశారు.
క్రికెట్ కానీ, కబడ్డీ, ఖోఖో, వాలీబాల్, బ్యాడ్మింటన్ వంటి ఐదు రకాల ఆటలు గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఈ పోటీలు ఉంటాయి. ఈ క్రమంలో ప్రతి సచివాలయానికి మూడు క్రికెట్ కిట్స్ ఇచ్చారు. ఒక volleyball, net and ball, six rackets and cocks కలిపి పదమూడు సచివాలయాలకు ఇస్తున్నాం విడవలూరు మండలంలో. పన్నెండు కోట్లు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. స్టేట్ లెవెల్లో క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, ఖోఖోలకు వచ్చేసి first prize five lakhs, second prize three lakhs, third prize two lakhs. అదేవిధంగా బ్యాడ్మింటన్కి వచ్చి స్టేట్ లెవెల్లో first prize two lakhs, second prize one lakh, third prize fifty thousand. సచివాలయ సిబ్బంది, అధికారులు, నాయకులు, కార్యకర్తలు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరూ కూడా గ్రామ స్థాయి నుంచి అందరినీ కూడా ప్రోత్సహించాలి. చాలా మంది పేద కుటుంబాల్లో ఈ క్రీడల్లో పాల్గొనాలనే ఉత్సాహం ఉన్నా ఆర్థికంగా వెనకబడిన కుటుంబాలు చాలా మంది ఉన్నారు. ఏదన్నా ఇప్పుడు మనం ఇచ్చే స్పోర్ట్స్కు సంబంధించినవన్నీ కూడా కొనుక్కోలేని పరిస్థితి. ఎంత ఉత్సాహంగా పాల్గొనాలని ఆతృత ఉన్నా ఇవి లేక బాధపడ్డ కుటుంబాలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు దీని మీద కూడా దృష్టి పెట్టి క్రీడల్లో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి, అందరినీ కూడా బయటికి తీసుకురావాలి అని చెప్పి పెద్ద కార్యక్రమానికి రాష్ట్రంలో శ్రీకారం చుట్టారు. అందులో భాగంగానే ఈరోజు విడవలూరు మండలంలో ఈ కిట్స్ అన్ని ఇద్దామని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం.
Yeah.